రే రే.
ఏముండదు చెప్తున్నా.
వద్దు వద్దు వద్దు.
అది అది
రే ఆపండి ఆపండి.
అందరికీ నమస్కారం. నేను Bhanu Mekala. Welcome to our channel. సభ్య సమాజం తలదించుకునే విధంగా నీచాతి నీచంగా నోటితో కూడా పలకలేనటువంటి, అంటే చెప్పటానికి కూడా సిగ్గుపడేటువంటి పని చేశాడండి ఆ ముసలోడు. తుని, కాకినాడ జిల్లా ఆ తుని కొండవారపు పేట అంట. ఎంత దారుణం అండి. ఎనిమిదో తరగతి చదివేటువంటి పసిపిల్ల పైన, గురుకుల పాఠశాలలో చదివేటువంటి ఆ పిల్ల పైన అత్యాచారం చేయటానికి ప్రయత్నం చేసి దొరికిపోయినటువంటి ఆ దగులుబాజీ వెధవ. అలాంటి పనులు చూసినప్పుడు, అలాంటి సంఘటనలు మనం చూసినప్పుడు ఎలాంటి బాధ కలుగుతుందండి మనకి. నిజంగా మన పిల్లల్ని ఎలా పెంచాలండి ఇంకా చెప్పండి. ఈ మానవ మృగాలు సమాజంలో మనుషుల రూపంలో కాకుండా ఇదిగోండి ఇలాంటి ముసలోళ్ళ రూపంలో కూడా, ఇలాంటి కసి కామాంధుల ముసలోళ్ళ రూపంలో కూడా పిల్లల మీద అత్యాచారాలు చేస్తున్నారు. పసిపిల్ల, ఎనిమిదో తరగతి చదివే పిల్ల, కాకినాడ జిల్లా తుని కొండవారపు పేటకు చెందిన మైనర్ బాలికపై అత్యా అత్యాచార యత్నం. పట్టణానికి చెందిన సీనియర్ తెలుగుదేశం పార్టీ వాడండి వాడు, తాటిక నారాయణరావు అంట. తాత అని చెప్పి బాలికను గురుకుల పాఠశాల నుంచి తీసుకెళ్ళి అక్కడ సపోటా చెట్లు ఏదో ఉంటే ఆ పొలాల్లో సపోటా ఆ తోటల్లో ఉంటే ఆ తోటల్లోకి తీసుకెళ్ళి అది ఎంత వైరల్ అవుతుందండి వీడియో, చాలా వైరల్ అవుతుంది. వాడికి దేవశుద్ధి చేశారు, పోలీసు వాళ్ళు కూడా వాడిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారండి. ఏంటండి ఎడిపోతుంది సమాజం చెప్పండి? సమాజం ఎటుపోతుంది? ఎందుకు ఈ సమాజం ఎలా తయారైపోయింది? అరే ముసలోళ్ళు కూడా ఆఖరికి రేపో మాపో కాటికి పోయేటువంటి ముసలోళ్ళు కూడా, వృద్ధులు కూడా ఈ రకంగా పసిపిల్లల మీద అభంశుభం తెలియనటువంటి పసిపిల్లల పైన మోహపు చూపు, ఈ కామ కోరికలతో రగిలిపోతున్నారంటే ఉరి తీయాలండి. ఇలాంటి వాళ్ళని ఉరి తీయాలి. రేపొద్దున తాత అనేవాడు కూడా పిల్లల్ని ఎత్తుకోవాలంటే కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు తల్లిదండ్రులుగా ప్రతి ఒక్కళ్ళకి మనసుల్లో మెదులుతాయండి. తప్పు కదా. ఈ ఆంధ్రప్రదేశ్ కూటమి గవర్నమెంట్ కూడా నిజంగా ఈ పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు గారికి నిజంగా అసలు ఏం చేస్తే వాళ్ళకి జ్ఞానోదయం అవుతుందో కూడా నాకైతే అర్థం కావట్లేదండి. ఇంకా ఏం చేస్తే వాళ్ళకి జ్ఞానోదయం అవుతుందో నాకైతే తెలియట్లేదు. ఎలక్షన్ టప్పుడేమో ఆడపిల్లల మీద కన్నెత్తి చూస్తే, ఆడపిల్లల మీద కన్నెత్తి చూసి ఎవడైనా అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి చట్టం అంటే ఏంటో ఉంటుంది, ఎలా చూపిస్తాను ఏంటి అని ప్రగల్భాలు పలిగినటువంటి ఈ పవన్ కళ్యాణ్ ఈరోజు ఏం ఎక్కడున్నాడు? ఏంటండి ఈ అత్యాచారాలు? అరే కనీసం పరిపాలన సా మీకు చేత కాదు, ఎలా పరిపాలించాలో మీకు చేత కావట్లా, ఫెయిల్ అయిపోయింది, ప్రజలందరూ సరిగ్గా వాళ్ళకి పథకాలు లేక ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు గవర్నమెంట్ అంతా ఫెయిల్ అయిపోయింది. కనీసం ఈ గంజాయి అమ్మేవాడి మీదో, లేకపోతే ఈ రౌడీ షీటర్ల మీదో, ఇలా సమాజంలో యాంటీ అంటే లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కలిగించే వాళ్ళ మీద, ఇలాంటి దగులుబాజీ నీచపు పనులు చేసినటువంటి వ్యక్తులపైన కఠినమైన చర్యలు తీసుకుంటాయా? మీ దండం పెడతాం. చూడలేక సస్తున్నాం ఇలాంటి ఘటనలు. ఇలాంటి ఘటనలు చూడలేక అవి చూసిన తర్వాత మా గుండె రగిలిపోతుంది, మా గుండెలు పగిలిపోతున్నాయండి. పసిపిల్లల మీద ఎన్ని అత్యాచారాలు చూడాలి, ఎన్ని ఎంతకాలం చూడాలి ఇంకా? ఏ ఎందుకని ప్రతి దాని మీద సినిమా వాళ్ళ మీద సినిమా టికెట్లు పెంచడం కోసం ఒక చట్టం చేస్తారు, ఒక యాక్ట్లు ఒక జీవో చేస్తారు. ఏ ఈ పసిపిల్లల మీద అభంశుభం తెలియని వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తున్నప్పుడు అసెంబ్లీలో వీటి తరపున ఎందుకు మీరు గొంతెత్తి మాట్లాడరు? ఎందుకు కఠినమైన చట్టాలు ఎందుకు తేవట్లేదు? ఒకవేళ తెచ్చినా ఎందుకు కఠినంగా అమలు చేయలేకపోతున్నారు? ఎందుకని చెప్పండి. ఎందుకు ప్రభుత్వాలకి మచ్చ తెచ్చుకుంటున్నారు? సిగ్గుండాలి మీకు, మీ నాయకులకి. మీది ఒక ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం. పసిపిల్లల మీద అత్యాచారాలు చేసినప్పుడు కూడా వాడిని జైలుకి పంపించి రిమాండ్కి పంపిస్తే వాడు రేపొద్దున మరలా ఒక మూడు నెలల తర్వాత బయటకు వచ్చిన తర్వాత వాడి నీచ బుద్ధిని మరలా ఇంకో పిల్ల మీద ప్రయోగం చేస్తాడు. కాల్చి పండు ఒకేయాలి ఇట్లాంటి వెధవల్ని. ఎందుకు వాడికి మూడు పూట్ల మేపి జైల్లో తిండి పెట్టి మళ్ళీ వీడిని చూస్తానికి వాళ్ళ కుటుంబాలు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడి స్టేషన్ చుట్టూ తిరిగి కోర్టుల చుట్టూ తిరిగి డబ్బులు దండగా జైల్లో మళ్ళీ వీడికి మూడు పూట్ల అన్నం పెట్టి ఎందుకండి ఇదంతా? అలాంటి దగులుబాజీ పనులు చిన్నపిల్లల మీద అత్యాచారాలు చేసే ఇలాంటి ముసలినా కొడుకుల్ని కాల్చి పడదొబ్బేస్తే ఇంకొకసారి ఎవడు కూడా ఇలాంటి గలీజ్ పనులు, చండాలమైనటువంటి పనులు చేయడానికి భయపడాలి, వనకాలి. కానీ అవి మీ వల్ల కావట్లే. మీరు ఆ చట్టాలు చేయలేరు, మీరు మాట్లాడలేరు, వాటి మీద మాట్లాడలేరు. ఎంతమంది ఆడపిల్లల మీద అత్యాచారాలు జరిగినా అంతే, వెళ్ళి వెళ్ళి పలకరిస్తారు లోకల్ లీడర్లు, తప్పు అంటారు. మహిళా కమిషన్లో లేకపోతే మహిళా మండళ్ళు వచ్చి తప్పు, ఇలాంటి వాళ్ళు నురిది ఇలా అది ఇలా ఇది అంటారు. కానీ ఏముండదు. ఎంతమంది సుగాలి ప్రీతిలు అవుతున్నారు, ఎంతమంది ఆయేషా మీరాలు అవుతున్నారు, ఎంతమంది దిశాలు అవుతున్నారు, ఎంతమంది నిర్భయాలు అవుతున్నారు. నిర్భయ జరిగింది, చట్టం తీసుకొచ్చారు, ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, ఇంకా జరగకుండా ఉన్నాయా? దిశ యాక్ట్ తీసుకొచ్చారు, ఆడపిల్లల మీద అత్యాచారాలు జరగకుండా ఉన్నాయా? ఆయేషా మీరా చచ్చిపోయింది, సుగాలి ప్రీతి చచ్చిపోయింది. ఎంతమంది ఆడపిల్లలకి అంటే ఆడపిల్లల యొక్క మానాలకి, వాళ్ళ ప్రాణాలకి, వారి తల్లిదండ్రుల యొక్క బాధకి కూడా విలువ లేదండి, విలువ లేదు. సుగాలి ప్రీతి ఇంతకాలం నుంచి ఫైట్ చేస్తుందండి. ఆయేషా మీరా తల్లిదండ్రులు ఇంకా న్యాయం కోసం పోరాడుతున్నారు. చట్టాలు దయచేసి మీరు ఎలాగో పరిపాలన సరిగా లేదు, మీ పరిపాలన చేత కావట్లేదు, మీరు పాలించలేరు, రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్తారు. కానీ అప్పటి వరకైనా ఇలాంటి ఘటనలు బాధించేటువంటి ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడైనా కనీసం స్పందించి కాల్చి పడినోకండి ఇట్లాంటి వాడిని. ఉరిశిక్ష వేసేయండి, వాడికి యావజ్జీవిత కారాగార శిక్షలు కూడా పనికిరావు. ఉరిశిక్ష వేసి లేకపోతే గన్ను జనాలందరూ చూస్తుండగా గన్నుతో కాల్చేస్తే రెండోసారి ఆడపిల్లల జోలికి వెళ్ళాలన్నా, ఇలాంటి పసిపిల్లల మీద కామంతో రెచ్చిపోయి ఉన్మాదుల్లా బిహేవ్ చేసే ఇలాంటి వెధవలు భయం వస్తుందండి. ఇలాంటి వెధవలకి భయం వస్తుంది. మీకు మేము ఎంతమంది మీడియాలో మేము మొత్తుకున్నా, ఎంతమంది మహిళా కమిషన్లో లేకపోతే మహిళా మండలిలో ఖండించినా, ప్రతిపక్ష పార్టీలు ఎంతమంది గగ్గోలు పెట్టినా మేము చెయ్యం, మేము ఆడపిల్లల గురించి మాకు అవసరం లేదనుకుంటే రోజుకొక ఆడపిల్ల బలవుతూనే ఉంటుంది ఇలాంటి కామందుల చేతిలో. ఇలాంటి కామందుల చేతిలో రోజుకొక ఆడపిల్ల బలవుతూనే ఉంటుంది. రోజుకొక ఇన్సిడెంట్ చూడాల్సి వస్తుంది, రోజుకొక ఘటన మనం చూడాల్సి వస్తుంది, అయ్యో పాపం అని అనుకోవాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తుంది. దీని విధంగా మీరు కఠినమైన చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వాలకి, మీ ప్రభుత్వాలకి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి తీరని మచ్చ, మాయని మచ్చ, విపరీతమైనటువంటి డ్యామేజ్ జరుగుతుంది. కాబట్టి మిత్రులారా చూడండి, నిజంగా ప్రజలారా, సంఘటనలు రోజు రోజుకి మనందరం ఎలాంటి ఘటనలను మనం చూడాల్సి వస్తుంది చూడండి, ఎలాంటి ఘటనలు ఎదుర్కోవాల్సి వస్తుందో చూడండి. పసిపిల్లల మీద ఒకప్పుడు మహిళలపైన పొదల్లోకి తీసుకెళ్ళి, చెట్లలోకి తీసుకెళ్ళి పొలాల్లోనూ రేపులు చేశారని వినేవాళ్ళం. ఇప్పుడు మహిళలు అంటే ఒక నలభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళు మహిళల మీద పోయినాయి. మొన్నటి వరకు ఇరవై సంవత్సరాలు ఒక అమ్మాయిల మీద కాలేజీలకు వెళ్తుంటేనో, లేదంటే ఆఫీసుల నుంచి తిరిగి వస్తుంటేనో, లేకపోతే ఇంకా ఆఫీసుల్లోనో ఎక్కడో అత్యాచారాలు వినేవాళ్ళు. ఇప్పుడు ఆ ట్రెండ్ కూడా పోయింది. మహిళల మీద నలభై సంవత్సరాల మహిళల మీద పోయింది, పాతికేళ్ళు ముప్పై ఏళ్ళ మీద అమ్మాయిల మీద పోయింది, కాలేజీ అమ్మాయిల మీద పోయింది. ఇప్పుడు పసిపిల్లల మీద పడుతున్నారండి. ఈ మధ్యకాలంలో ఎక్కువ మనం చూస్తున్నటువంటి సంఘటనలు పసిపిల్లల మీదే. వాళ్ళు మైనర్ బాలికల మీద అవ్వచ్చు, పదవ తరగతి పిల్లలు అవ్వచ్చు, లేకపోతే మూడు నాలుగు సంవత్సరాల పిల్లల మీద అవ్వచ్చు. ఎక్కువగా ఈ ట్రెండ్ ఇప్పుడు పసిపిల్లల మీద జరుగుతుందండి. మరి ఈ పసిపిల్లల్లో ఏం చూస్తున్నారా? పసిపిల్లల్లో ఏముంటాయిరా వాళ్ళకి? నీ తల్లికో నీ చెల్లికో ఉన్న అవయవాలే వాళ్ళకే ఉంటాయిరా. పసిపిల్లల మీద రేపులు ఏంట్రా, అత్యాచారాలు ఏంట్రా? సిగ్గుండాలిరా పనికి మాలిన వెధవల్లారా, సిగ్గుండాలి. ఏం మెసేజ్ ఇస్తున్నారా మన సమాజంలో? కుటుంబ బంధాలు లాంటివి విలువలు ఉన్నాయా? ఒక కుటుంబ బంధాలు, ఒక ఫ్యామిలీ అనే దానికి ఏమన్నా విలువలు ఉంటున్నాయారా మీరు చేసే ఈ పనుల వల్ల? చెప్పండి. కనీసం మనవరాలను మనవడినో మన మనవరాలని ఒక త ఒక తాత లేకపోతే ఒక పక్కింటి అంకులు ప్రేమతో ఎత్తుకోవాలంటే కూడా భయపడి ఆలోచన చేసే పరిస్థితికి తెచ్చేశారా సమాజాన్ని. చూసుకోండి మరి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. ఇక మనం ఇంటి మన ఇంటి పక్కన కూడా మన పాపని పంపలేని పంపించలేనటువంటి పరిస్థితులు అలాంటి రోజుల్లో మనం ఉన్నాం. ఇంకా ఎలాంటి ఘటనలు చూడాలా, ఎలాంటి సంఘటనలు ఎదురవ్వాలా మనకు తెలియదు. కానీ రోజు రోజుకి ఏదో ఒక పాట ఈ ఆంధ్ర తెలంగాణలో ఏదో ఒక మారుమూల పల్లెల్లో గ్రామాల్లో చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ చట్టం మాత్రం వాడిని అరెస్ట్ చేసి వాడికి మూడు పూటల మేపి గేదెలాగా మేపి వాడిని మరలా మూడు నెలల తర్వాత బెయిల్ ఇచ్చి బయటికి పంపుతారు. వాడు కాముకుంటాడా? నేను ఇట్లా కాళ్ళు ఎగరేసుకొని బయటకు వచ్చి ఇంకొక పిల్ల మీద అత్యాచారం చేయడానికి ప్రయత్నాలు చేస్తాడు. వాడి బుద్ధి మారదు. జైలు జీవితం గడిపినా కూడా వాడి బుద్ధి మారదు. ఇలాంటి లక్షణాలు, ఇలాంటి సైకో లక్షణాలు ఉన్న వెధవలో ఈ పిల్ల కాకపోతే ఇంకో పిల్ల అట్లా మాయమాటలు చెప్పి అత్యాచారాలు చేసే ప్రయత్నాలు అయితే చేస్తారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, అంటే నేను చెప్తేలో వింటే ఇంకెందుకులేండి, కాబట్టి నేను మాట్లాడాలి, సమాజంలో కాస్త కోస్త చైతన్యం తేవాలి, వీడియోల్లో ఇలా జరిగినాయని తెలియపరచాలి కాబట్టి నేను చేస్తున్నాను. కానీ నిజంగా ఈ ఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వాలు కఠినంగా స్పందించాలి, కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే కష్టమండి, అస్సలు కష్టం అవుతుంది ఇంకా. కాబట్టి మిత్రులారా, మీ పిల్లల్ని, తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని జాగ్రత్త. కామాంధులు తాతయ్యల రూపంలోనో, పక్కింటి అంకుల రూపంలోనో, ఎదురింటి పుల్లయ్య ఇంటి రూపంలోనో, లేకపోతే వెనక కిందంటి వాచ్మెన్ రూపంలోనో, లేకపోతే ఇస్త్రీ చేసేవాడి రూపంలోనో, కూరగాయలు అమ్మేవాడి రూపంలోనో ఇలా కామాంధులు మృగాల రూపంలో తిరుగుతూ ఉన్నారు. మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా ఒక కంట కనిపెడుతూ ఉండండి. అది మీ పిల్లల మీద అనుమానం అని ఆ రకమని నేను చెప్పట్లేదండి. మనకి ఈ మృగాల మీద అనుమానాలు కదా, ఈ మృగాలు ఈ సమాజం బాగాలేదు కదా. కాబట్టి మీ పిల్లలని చాలా జాగ్రత్తగా పెంచండి, చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. తర్వాత బలైన తర్వాత అయ్యా అమ్మ అని ఏడిస్తే పిల్ల మీ పిల్లలు తిరిగి రారు.
మృగాల చేతుల్లో బలవక ముందే మీ పిల్లలని, ఆడపిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకోండి. వాళ్ళని కాలేజీకి పంపించినా, స్కూల్స్కి పంపించినా, ఆటోల్లో పంపించినా, ఎక్కడికైనా కొట్లకు పంపించినా కూడా చాలా జాగ్రత్తగా గమనించండి. మరి ముఖ్యంగా పిల్లలు, మీ పిల్లలు ఫోన్లు ఏమన్నా వాడుతుంటే ఫోన్లో కూడా ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి. దయచేసి గుడ్డిగా పిల్లల్ని ఎవరు పట్టించుకోకుండా అట్లయితే వద్దండి. చెప్పలేము పరిస్థితులు ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు తావుతీస్తాయో మనకు తెలియదు కాబట్టి ఒక కంటి కనిపెట్టండి. అది తల్లిదండ్రులుగా మీ బాధ్యత. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదు. మీ ఇంట్లో మీ పిల్లలపైన, మీ చిన్న పిల్లలపైన, మీ అమ్మాయిలపైన అత్యాచారాలు ఎలాంటివి జరిగితే తర్వాత లబోదిబోమని ఏడ్చినా కూడా మీ పిల్ల మీకు తిరిగి రాదు. కాబట్టి అలాంటి ఘటనలు జరగక ముందే మీరు జాగ్రత్తగా మీ ఇంట్లో ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఒక కంట కనిపెట్టండి. ఇది తల్లిదండ్రులుగా మీ బాధ్యత. ఎవడిని కూడా నమ్మాల్సిన పరిస్థితి లేదు. అలాంటి రోజుల్లో మనం బ్రతకట్లేదు. ప్రతి ఒక్కడిపైన మనం అనుమానం వ్యక్తం చేయాల్సిందే. ఇంతే నేను చెప్పేది. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి. Thank you so much.